Praise to the Lord. ఈరోజు దేవుడు మనకిచ్చినటువంటి వాగ్దానం ఏంటంటే, రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 31వ వచనం, దేవుడు మన పక్షమున నుండగా మనకు విరోధి ఎవడు? ఆమేన్. దేవుడు, ఇక్కడ దేవుడు అంటే యేసుక్రీస్తు వారు. యేసుక్రీస్తు వారు మన పక్షానుండగా ఇక మనకి విరోధులు ఎవరు అంటే, ఏ విరోధి నిన్ను ఏమీ చేయలేడు అని. ఆయన మన పక్షానుండగా ఏ శత్రువు మనల్ని ఏమీ చేయలేడు అని. దేవుడు మన పక్షానుండగా ఏ పగవారు మనల్ని ఏమీ చేయలేరు అని. నువ్వు ఒక్కడివే ఉండొచ్చు, వాళ్ళు ఎంతమంది అయినా ఉండి ఉండొచ్చు, కానీ నీతో ఉండేది, నీకు పోరాడటానికి సహాయము చేసేది, నీ తరపున పోరాడేది సాక్షాత్తు దేవుడే. వారు మానవ మాత్రులు, కానీ నీ యొక్క సహాయం ఎక్కడి నుంచి వస్తుందంటే దేవుడి నుంచి వస్తుంది. అంటే నీ యొక్క ఆలోచనలు, నీ యొక్క ఊహలు, ఇది సాధ్యము కాదు, నేను అల్పుడను, ఇది నా వల్ల కాదు, అవతల నా శత్రువులు చాలా పెద్దవాళ్ళు, నా విరోధులు చాలా గొప్ప స్థానంలో ఉన్నటువంటి వారు, వారిని జయించటం నా వల్ల కాదు, వారితో పోరాడటం నా వల్ల కాదు, వారి మీద నెగ్గటము నా వల్ల కాదు అని నీవు అనుకుని ఉండొచ్చు. ఎందుకంటే మానవ మాత్రులుగా మనకు వచ్చే ఆలోచన అట్లాంటిది. కానీ మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, నీ పక్షమున దేవుడున్నాడు, నీ పక్షమున యేసుక్రీస్తు వారు ఉన్నారు, నీ పక్షమున ఆయన ఉండి సాక్షాత్తు ఆయనే నీ తరపున వారితో యుద్ధము చేస్తాడు, నీ తరపున వారితో పోరాడతాడు. ఆయనకి అసాధ్యమైనది ఏది లేదు, సమస్తము సాధ్యమే. అవతల వారు ఎంతమందైనా ఉండనే వారందరినీ జయించగలిగిన శక్తి కలిగిన దేవుని మనము నమ్ముకొని ఉన్నాం. అవతలి వారు లెక్కించడానికి వీలు లేనంతమంది ఉండని అంతమందిని కూడా తిరిగి జయించగలిగే శక్తి కలిగిన దేవుణ్ణే మనము పూజిస్తూ ఉన్నాం. కనుక నీ బలహీనతలను చూసి, నీ లేమితనమును చూసి, వీటన్నిటిని బట్టి, ఆ శత్రువును బట్టి నువ్వు భయపడవద్దు, ఆ విరోధిని బట్టి నువ్వు భయపడవద్దు. ఎందుకంటే వాళ్ళందరినీ జయించగలిగిన దేవుడు మనం కలిగి ఉన్నాం. వాళ్ళందరి చేతిలో నుంచి తప్పించగలిగిన దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. వారందరి నుండి, వారి వేసే ప్రణాళికల నుండి, వారి కల్పించాలి అనుకున్న అపాయముల నుండి తప్పించగలిగిన దేవుణ్ణి మనము కలిగి ఉన్నాం. కనుక ఆయన మన పక్షానుంటే ఇక మనకి విరోధి ఎవడు? ఆయన మన పక్షానుంటే ఇక మనకి శత్రువు ఎవడు? ఎవరు మనల్ని ఏమీ చేయలేరు ఆయన మన పక్షాన ఉంటే. ఆయన అంటే యేసుక్రీస్తు వారు. అయితే సౌలు రాజ్యం ఏలుతున్నటువంటి సమయంలో ఫిలిష్తీయులు ఇజ్రాయేలీల మీదకి యుద్ధానికి వచ్చారు. ఎంతమంది వచ్చారయ్యా అంటే 30,000 రథాలు, 6,000 గుర్రాలు, సముద్రపు దరి నుండి ఇసుక రేణువులంత విస్తారమైన జనము. ఎంతమంది జనము? ఒక సముద్రపు ఒడ్డున ఉండే ఆ ఇసుక ఉంటుంది కదా, ఆ ఇసుకలో ఉండే రేణువులు ఎన్నైతే ఉన్నాయో అంతమంది జనం అంట. అంటే కనుచూపు మేర జనమే, లెక్కించడానికి కూడా వీలు లేదు. ఒక 10 లక్షలు 20 లక్షలు అనుకోవటానికి కూడా వీలు లేదు. అసలు లెక్కించటానికే వల్లగానంత మంది గుర్రాలను రథాలను వేసుకొని ఈ ఇజ్రాయేలీల ప్రజల మీదకి యుద్ధానికి వచ్చారు. ఎప్పుడైతే ఈ యెరూషలేము చుట్టూ వాళ్ళు ఉన్నారు అని లోపల ఉన్నటువంటి ఇజ్రాయేలీలకు తెలిసిందో, ఒక్కసారిగా వాళ్ళు ఒక భయం ఏర్పడింది. అంతమంది జనం వచ్చారు, అసలు మనం ఎట్లా వారి నుంచి తప్పించుకోగలం, వారి నుంచి ఎట్లా మనం బయటపడగలం, ఇది మనకి అసాధ్యము, ఇది మన వల్ల కాదు. అందరి హృదయాలలో ఒకటే ఆలోచన వచ్చింది, వీరి చేతిలో మనము ఖచ్చితంగా ఓడిపోతాం, వీరు మనల్ని చంపేస్తారు, వీరు మనల్ని వాళ్ళకి ఇష్టం వచ్చినట్టుగా చేస్తారు, ఇది ఖచ్చితము. ఎందుకంటే అంతమందిని జయించటానికి మన వల్ల కాదు. ఎప్పుడైతే అందరి హృదయాల్లో ఇట్లాంటి ఆలోచనలు వచ్చినాయో, ఆ బయట శత్రువులు ఎంతమంది ఉన్నారని తెలిసిందో, ఎవరికి వారు తప్పించుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. పొదల్లో దాక్కుంటూ ఉన్నారు, గుహల్లో దాక్కుంటూ ఉన్నారు, మెట్ట సందులో దాక్కుంటూ ఉన్నారు, ఎక్కడ అవకాశము దొరికితే అక్కడ దాక్కుంటూ ఉన్నారు. కొంతమంది అయితే ఆ యొర్దాను నది దాటి అవతలి దేశాలకు కూడా పారిపోతూ ఉన్నారు. అందరిలో ఒకటే ఒక భయము ఏర్పడింది, ఏంటంటే వారిని జయించటం మన వల్ల కాదు. ఎందుకంటే ఎంతమంది వచ్చారయ్యా శత్రువులంటే కంటికి కనిపించనంతమంది, లెక్కించటానికి వీలు లేనంత మంది, అంతమందిని జయించటం మన వల్ల కాదు అని చెప్పి ఎటోళ్ళటు పారిపోయే ప్రయత్నము, ఎటోళ్ళటు తప్పించుకునే ప్రయత్నము చేస్తూ ఉన్నారు. కొంతమంది ఎటు పోలేక సౌలుని వదిలిపెట్టక ఆయనతోనే భయపడుతూ ఉన్నారంట. ఆయనతోనే భయపడుతూ ఉన్నారు. ఇట్లా జరుగుతున్నటువంటి సమయంలో సౌలు ఒక దగ్గర ఉన్నాడు, కొంతమందిని తీసుకొని, ఆయన కుమారుడైనటువంటి యోనాతాను ఒక దగ్గర ఉన్నాడు, కొంతమంది అక్కడ ఉన్నటువంటి సైనికుల్లో కొంతమందిని తీసుకొని ఆయన ఒక దగ్గర ఉన్నాడు. అయితే యోనాతాను ఏం చేశాడంటే, సరే ఒకసారి మనము వెళదాము, దేవుడు వారిని మనకి అప్పగిస్తాడు అంటే దేవుడి మీద విశ్వాసం ఉంచి, దేవుడి మీద నమ్మకం ఉంచి యోనాతాను ఏం చేస్తూ ఉన్నాడంటే, మనము ఫిలిష్తీయుల మీదకి వెళదాం, ఆయన ఖచ్చితంగా వారిని నాకు అప్పగిస్తాడు అని యోనాతాను అనుకుంటూ ఉన్నాడు. అవతలుంది ఎంతమంది? వాళ్ళు ఏమన్నా ఒక 20 మందే, ఒక 100 మందే, వాళ్ళని అప్పగిస్తాడు, నేను ఒక్కనే పోయి జయిస్తాను అని అనుకోవటానికి అంత యెరూషలేములో ఉన్న ప్రజలందరూ కలిపి యుద్ధము చేస్తేనే మనము గెలవలేమని, వారిని ఓడించలేమని, వారి చేతుల చిత్తుగా ఓడిపోతామని, వారి చేతుల ప్రాణాలు కోల్పోతామని, జరగాల్సిన నష్టం భారీగా జరుగుతుందని ఆలోచించి ఎవరికి వారు తప్పించుకునే ప్రయత్నము, ఎవరికి వాళ్ళు పారిపోయే ప్రయత్నం చేస్తూ ఉంటే యోనాతాను అంటున్నాడు, దేవుడు వారిని నాకు ఖచ్చితంగా అప్పగిస్తాడు. ఎంత విశ్వాసము, ఎంత నమ్మకము అంటే ఆయన ఉద్దేశం ఏంటి? దేవుడు ఆయన పక్షానున్నాడు, దేవుడు నా పక్షాన ఉన్నాడు కాబట్టి వారిని నేను జయించగలుగుతాను అని ఈయన అనుకుంటూ ఉన్నాడు. ఎంతమంది అవతలైనా ఉండని, వాళ్ళు లెక్క పెట్టడానికి వీలు లేనంత మంది ఉండని, కానీ దేవుడు మన పక్షాన ఉంటే, ఆయన మన పక్షాన ఉన్నాడు అని మనకి తెలిసిందంటే, ఆయన మన పక్షాన ఉన్నాడు అని మనకు అర్థమైందంటే మనలో ఒక ధైర్యం ఏర్పడుతుంది. ఈ శత్రువు ఎంత గొప్పవాళ్ళు కానీ, ఎంతమంది అయినా కానీ మనలో మాత్రం ఒక ధైర్యం ఏర్పడుతుంది. ఎందుకంటే ఆ శత్రువులందరినీ జయించగలిగిన దేవుడిని నేను కలిగి ఉన్నాను అని. సరే, యోనాతాను తన పనివాడిని ఆయుధాలు మోసేటటువంటి వ్యక్తితో చెప్తూ ఉన్నాడు, మనము ఫిలిష్తీయుల మీదకి వెళ్దాం, దేవుడు వారిని ఖచ్చితంగా అప్పగిస్తాడు అని. అయితే వీళ్ళు అనుకుంటూ ఉన్నారు, మనము ఫిలిష్తీయులకు ఆగపడేలాగా వెళ్దాం, ఒకవేళ ఫిలిష్తీయులు మనల్ని చూసినప్పుడు మనల్ని వారు వారి దగ్గరికి రమ్మన్నారు అనుకో, మనం వెళ్తూ వాళ్ళకి కనపడదాం, కనపడినప్పుడు మీరు ఇటు రాండి, మా దగ్గరికి రాండి అని అన్నారనుకో, దేవుడు వారిని మనకి అప్పగించినట్టే. లేదు వాళ్ళే మీరు అక్కడే ఉండండి, మేమే మీ దగ్గరకు వస్తున్నామని మనతో అన్నారా, మనకి దేవుడు వారిని అప్పగించినట్టే. ఎప్పుడైతే వాళ్ళు అట్లా అన్నారో మనం పారిపోవటానికి ప్రయత్నము చేయాలి. అంటే దేవుడు ఆయన పక్షాన ఉన్నాడు, ఆ యోనాతాను పక్షాన దేవుడున్నాడు, ఇజ్రాయేల్ పక్షాన దేవుడున్నాడు. కనుక వాళ్ళ నుంచి ఖచ్చితంగా విడిపిస్తాడని ఒక నమ్మకము, అట్లాగే ఒక సూచన క్రియ. ఇదిగో ఇది దేవుడు మనకు చేయబోతున్నటువంటి కార్యము. ఇదిగో దేవుడు మనల్ని ఇట్లా రక్షింపబోతూ ఉన్నాడు, ఇట్లా జరుగుతుంది, ఇట్లా జరిగితే దేవుని హస్తము మనకు తోడున్నట్టే, దేవుడు మన పక్షాన ఉన్నట్టే, దేవుడు మన పక్షం నుండి ఇది జరిగిస్తున్నట్టే అని ఒక సూచక క్రియ కూడా యోనాతాను తెలియజేస్తూ ఉన్నాడు. సరే, వీళ్ళు ఇద్దరే వెళ్ళారు. చాలా విస్తారమైన ప్రజలు, గుర్రాలు, రథాలు, సముద్రపు దరిన ఉండు ఇసుక రేణువులంత విస్తారమైన జనము మీదకి ఇద్దరే ఇద్దరు వెళ్ళారు. మొదటిగా యోనాతాను, తర్వాత తన ఆయుధములు మోసేటటువంటి వ్యక్తి. అక్కడ యెరూషలేములో ఉన్న అందరూ కూడా, ప్రజలందరూ కూడా జయించటం వల్ల కాదు, ఇది మన వల్ల కాదు, ఈ శత్రువును మనం జయించలేమని ఫిక్స్ అయిపోయి అక్కడ ఉండిపోయారు. ఈ యోనాతాను ధైర్యము చేసి తనకు సహాయముగా తన యొక్క ఆయుధములు మోసేటటువంటి వ్యక్తిని తీసుకొని వెళ్ళాడు. ఎప్పుడైతే ఆ ఫిలిష్తీయులు వీరిని చూశారో వెంటనే ఆ ఫిలిష్తీయులు అంటూ ఉన్నారు, మీరు ఇటు రండి మా దగ్గరికి, ఇక్కడ ఏం జరుగుతుందో మీకు చూపిస్తాము అన్నారు. అంటే వెంటనే యోనాతాను తన ఆయుధములు మోసేటటువంటి వ్యక్తితో అంటున్నాడు, ఇందాక మనం అనుకున్నాం కదా, వారు కానీ మనల్ని వారి దగ్గరికి రమ్మన్నారా, దేవుడు వారిని మనకు అప్పగించినట్టే అని మనం అనుకున్నాం కదా, ఇదిగో దేవుడు ఆ సూచక క్రియ ఇప్పుడు జరిగించేశాడు. దేవుడు ఆ సూచక క్రియ జరిగించాడు అంటే ఏంటి, దీని అర్థం ఏంటి? దేవుడు మన పక్షాన ఉన్నాడు, దేవుడు మన పక్షాన ఇప్పుడు యుద్ధం చేయబోతూ ఉన్నాడు. ఎంతమందిని జయించటం అనేది దేవుడు మన ద్వారా చేయబోతూ ఉన్నాడు, ఆయన మన పక్షాన ఉన్నాడు, ఇక మనం వీళ్ళ మీద యుద్ధము చేయొచ్చు అనే ఒక సూచన ప్రారంభమైంది. ఒక సూచక క్రియ దేవుడి ద్వారా జరిగింది. ఇక ధైర్యము వహించి మనము వీళ్ళ మీద యుద్ధము చేయటమే. ఇది అనుకొని వీళ్ళు ఆ ఫిలిష్తీయులు పిలిచారు కదా, వాళ్ళ దగ్గరికి వెళ్తూ ఉన్నారు. ఎప్పుడైతే వాళ్ళ దగ్గరికి వెళ్ళారో యోనాతాను కొట్టడం కొట్టడం ఒకేసారి 20 మంది పడిపోయారంట. 20 మంది ఒకే దెబ్బలో 20 మంది పడితే ఆ పక్కనున్నటువంటి ఆయుధాలు మోసేటటువంటి ఆ వ్యక్తి ఏం చేశాడంటే ఆ పడిన 20 మందిని వరుసను చంపేసుకుంటూ వచ్చేసాడు. అంటే ఆ ఒక మనిషికి అంత బలమా? ఒక మనిషికి అంత బలమా? ఒక్క దెబ్బకి 20 మంది పడే అంత బలం ఉందా మనిషికి అంటే లేదు. ఒక మనిషికి 20 మందిని ఒకే దెబ్బతో పడగొట్టగలిగే బలం ఉందంటే మనిషికి అంత బలము లేదు. అదిగాక అక్కడ అసలు ఆ సందర్భము, ఆ క్రియ, ఆ సంఘటన జరిగిన విధానం ఎట్లా ఉందంటే, వాళ్ళు ఆ 20 మందిని పడేసిన విధానం ఎట్లా ఉందంటే, అదంట ఒక అర ఎకర పొలము, అర ఎకరము పొలములో జరిగిన ఒక ఎద్దులు దున్నినప్పుడు ఉంటుంది కదా, అట్లా ఒక అరెకరము పొలంలో జరిగిందంట. అది మొత్తము కూడా ఆ భూమి అంతా వణికిందంట.
ఆ భూమంతా వణికేలేకే ఆ ఒక్కసారిగా భయాందోళనకు గురయ్యారు అక్కడ ఉన్నటువంటి ఫిలిష్తీయులు. అక్కడ యుద్ధానికి వచ్చిన వాళ్ళు, కాపలాకున్న వాళ్ళు, ఆ దోపుడు సొమ్ము కోసం దోపుడు సొమ్ముల దగ్గర ఉన్నవారు అందరూ కూడా అది చూసేలేకే ఒక్కసారిగా అందరిలో భయం కలిగింది. ఏమైంది ఒక్కసారి ఏమైందంటే వాళ్ళకి ఎందుకు భయం కలిగిందంటే, ఒక మనిషి వచ్చాడు, ఒక్కసారిగా కొట్టాడు, 20 మంది పడిపోయారు. ఆ పడిపోయిన వెంటనే ఆ పక్కన వచ్చినటువంటి వ్యక్తి వాళ్ళందరిని చంపేశాడు. అక్కడ ఉన్న వాతావరణం అంతా భయంకరంగా ఉంది. ఆ భూమి అంతా కూడా అదిరిపోయింది. ఇదంతా అర ఎకరం పొలంలో జరిగిపోయింది. ఇంత అరెకరం అంత పొలంలో ఇంత పెద్ద క్రియ ఒక్కసారిగా భయాందోళనకు గురి చేసేలేకే అక్కడ ఉన్నటువంటి ప్రజలందరిలో కూడా ఒక భయం ఏర్పడింది. ఎటోళ్ళు అటు పారిపోతా ఉన్నారు, ఏదో జరుగుతుంది, ఏదో జరుగుతుందని. వాళ్ళు చివరికి ఒక ఆలోచన చేశారు. ఇదేంటంటే ఇది దైవికము, ఇది దైవికము అని వారికి అభిప్రాయము కలిగింది. ఎందుకంటే ఒక్క మనిషిలో ఇంత శక్తి ఉండదు. ఒక్క మనిషి కొట్టాడంటే 20 మంది పడిపోవటము అసాధ్యము. ఒక్కసారిగా ఇంతమందిలో భయం కలిగింది. ఆ ఫిలిష్తీయులందరికి కూడా ఒక భయం కలిగి పారిపోవాలి. ఇదేదో వీళ్ళ వల్ల జరుగుతుంది కాదు, ఇది యోనాతాను వల్ల జరుగుతుంది కాదు, ఇది తన పక్కన వచ్చినటువంటి ఆయుధములు మోసేటటువంటి వ్యక్తి ద్వారా జరుగుతుంది కాదు, పోనీ వీళ్ళిద్దరు కలిసి చేయటం వల్ల వచ్చింది కాదు, ఇది దైవికము, ఇది దైవికము. దేవుడే వారి పక్షం నుండి యుద్ధం చేస్తూ ఉన్నాడు, దేవుడే వారిని నడిపిస్తూ ఉన్నాడు, దేవుడే వాళ్ళని ఈ విధంగా తయారు చేశాడు. ఇది వాళ్ళ శక్తి కాదు, ఇది దేవుని శక్తి. ఇది వాళ్ళ ప్రభావం కాదు, ఇది దేవుని ప్రభావము. ఈ యుద్ధం చేస్తుంది వాళ్ళు కాదు, దేవుడే చేస్తూ ఉన్నాడని చెప్పి వాళ్ళలో ఇది దైవికం అనే ఒక భయం ఏర్పడి ఎటోళ్ళటు పారిపోవటం ప్రారంభించారు, ఎటోళ్ళటు తప్పించుకోవటం ప్రారంభించారు. వీళ్ళేమో చిక్కిన వాళ్ళని చిక్కినట్టు చంపేస్తూ ఉన్నారు, వాళ్ళేమో అవకాశం కొద్దీ వాళ్ళు పారిపోవటానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎంతగా శబ్దం వస్తూ ఉంది, అరుపులు వినపడుతూ ఉన్నాయి, కేకలు వినపడుతూ ఉన్నాయి. ఇదంతా కూడా అదే లోపల ఉన్నటువంటి ఈ సౌలుకి ఆ ప్రజలకి వినపడతా ఉంది. అక్కడ సౌలుకి ప్రజలకి వినపడటం కాదు, కానీ అక్కడ సౌలు ఏర్పాటు చేసినటువంటి అక్కడ ఏం జరుగుతుంది అని కనిపెట్టే వాళ్ళు కొంతమంది ఉన్నారు. ఆ వాళ్ళని మామూలుగా గూఢచారులాగా ఉంటారు. వాళ్ళకి తెలిసింది ఇది. వాళ్ళకి ఎప్పుడైతే ఈ అరుపులు, ఈ శబ్దాలు, ఇక్కడ ఏదో జరుగుతుంది, అందరూ భయపడుతూ ఉన్నారు, ఎవరు వచ్చి చంపేస్తూ ఉన్నారు, వాళ్ళ ధాటికి వీళ్ళు నిలవలేకపోతూ ఉన్నారు, ఎటులటు పారిపోతూ ఉన్నారని ఇక్కడ గూఢచారులుగా ఉన్నటువంటి వీళ్ళకి అర్థమైపోయింది, వీళ్ళకి తెలుస్తూ ఉంది. వీళ్ళకి ఎప్పుడైతే తెలిసిందో ఆ విషయాన్ని, ఆ సమాచారాన్ని తీసుకొని వెళ్ళి సౌలుకి చెప్పారు. ఆ సమాచారాన్ని తీసుకుని సౌలుకి చెప్తే అసలు అక్కడేం జరుగుతుంది, అక్కడ ఎవరైనా యుద్ధం చేస్తూ ఉన్నారా, అసలు మన పక్షాన్ని ఎవరైనా వెళ్ళారా, మన దగ్గర ఎంతమంది ఉన్నారో లెక్క చూడండి, ఎవరైనా మిస్ అయ్యారేమో లెక్క చూడండి, ఎవరైనా మన దగ్గర లేరేమో లెక్క చూడండి అని చూస్తే మొత్తం లెక్క చూస్తే యోనాతాను అతని ఆయుధములు మోసేటటువంటి వ్యక్తి ఇద్దరు లేరు.
ఇప్పుడు అర్థమైంది సౌలుకి ఏమనంటే, అక్కడ యుద్ధం చేస్తుంది యోనాతానును తన దగ్గర ఉన్నటువంటి ఆయుధములు మోసేటటువంటి వ్యక్తి అంత గొప్ప యుద్ధము చేస్తూ ఉన్నారని. ఇప్పుడు అర్థమవుతుంది దేవుడు మన పక్షా నుండి వారి ద్వారా యుద్ధం చేస్తూ ఉన్నాడని. దేవుడు మన పక్షా నుండి అసలు జయించటానికే వీలు లేదు, అసలు వీళ్ళని మనము ఎదుర్కొనలేము, వీరిని మనము ఓడించలేము, వీళ్ళు ఖచ్చితంగా మనల్ని దోచుకుంటారు, వీళ్ళు ఖచ్చితంగా మనల్ని చంపేస్తారు, వీళ్ళు పట్టణాన్ని జయించటం చాలా సులభము, మనం ఏం చేయాలని తెలియని పరిస్థితి, ఎటోలటు పారిపోతున్న పరిస్థితి, ఎటోలటు తప్పించుకుంటూ ఉన్న పరిస్థితి, ఆ నది యొర్దాను నది దాటి అవతలి దేశాలకు పారిపోతున్నటువంటి పరిస్థితి, ఉన్న ప్రజల్లో కూడా భయాందోళనతో సౌలును వెంటబెట్టుకుని ఉన్నటువంటి పరిస్థితుల్లో కేవలం ఒకే వ్యక్తి లేదా కేవలం ఇద్దరు వ్యక్తుల ద్వారా దేవుడు ఒక గొప్ప యుద్ధాన్ని అక్కడ జరిగిస్తూ ఉన్నాడు. ఒక గొప్ప యుద్ధాన్ని అక్కడ జరిగిస్తూ ఉన్నాడు. ఫిలిష్తీయులైతే ఆ యోనాతాను దెబ్బకి ఎటోళ్ళటు పారిపోతా ఉన్నారు. అమ్మో, ఇది సామాన్యమైన శక్తి కాదు, ఇది సామాన్యమైన శక్తి కాదు, ఇది ఒక మనిషి శక్తి కాదు, ఇది ఒక మనిషి బలం కాదు, ఇది ఒక మనిషి ప్రభావం కాదు, ఇది సాక్షాత్తు దేవుడే, దేవుడి బలమే ఇది, దేవుడి శక్తే ఇది, దేవుడే పోరాడుతూ ఉన్నాడు. కానీ వీళ్ళు మనిషి కాదు, వీళ్ళ వచ్చిన మనుషులే కానీ వీళ్ళ తరపున పోరాడుతుంది దేవుడని వాళ్ళు ఈ భయమంతా కూడా దైవికమని భావించి ఎటులటు పారిపోతే, ఇప్పుడు సౌలుకి ఆ విషయం తెలిసాక ఇప్పుడు మళ్ళీ వీళ్ళు వచ్చి యుద్ధంలో పాల్గొంటే అందరినీ వీళ్ళు ఎప్పుడైతే అంతలేక మళ్ళీ ఈ సౌలు సైన్యాన్ని తీసుకొని వచ్చాడో వీళ్ళు ఈ ఫిలిష్తీయులు ఇంకా భయపడ్డారు. ఇంకా ఇదొకటి జరుగుతుంటేనే భయం పుడుతుంటే ఇంకా సౌలు సైన్యాన్ని తీసుకొని వచ్చి తన వాళ్ళందరిని తీసుకొని వచ్చేలేక వీళ్ళు ఇంకా భయపడి కొంతమంది ఫిలిష్తీయులు అయితే వారిని వారే హతము చేసుకున్నారంట. ఫిలిష్తీయులు వారిని వారే హతము చేసుకున్నారు. అంటే అసలు దేవుడు మన పక్షానుంటే, దేవుడు మన పక్షాన నిలబడితే ఎంత ధైర్యము మనలో ఉంటుందంటే, ఆయన చేసే కార్యం ఎంత గొప్పగా ఉంటుందంటే మనము నమ్మలేమన్నమాట, మనము ఊహించలేము. అసలు దేవుడు ఇట్లా చేస్తాడని మనము అనుకోలేము. సౌలు అనుకోలే, అసలు ఆ సౌలు కాదు, ఆ యెరూషలేములో ఉన్న ప్రజలు ఎవరు అనుకోలే వీరిని జయిస్తారు, వీళ్ళని మనము గెలుస్తాము అని ఎవరు అనుకోలే. కానీ దేవుడు ఒక్కరి ద్వారానే కార్యము జరిగించాడు. అంటే ఆయన మన పక్షానుంటే మన ముందు ఏ విరోధి నిలబడలేడు. ఆయన మన పక్షానుంటే ఏ శత్రువు మన ముందు నిలబడలేడు. ఆయన మన పక్షానుంటే ఏ పగవారు మన ముందు నిలబడలేరు. ఎందుకంటే వారి ముందు నిలబడేది మనమే అయినా మన పక్షాన దేవుడు ఉన్నాడు. మన పక్షాన పోరాడేది దేవుడు. మన పక్షాన పోరాడేది, మన పక్షాన యుద్ధము జరిగించేది, మన పక్షాన వారి మీదకి యుద్ధానికి వెళ్ళేది దేవుడు. కనుక ఆయన మన పక్షానుంటే మనకి విరోధులు ఎవరు లేనారు. ఆయన మన పక్షానుంటే ఏ శత్రువు మనల్ని ఏమీ చేయలేడు. కనుక ఆయన మన పక్షమున ఉన్నాడు, ఆయన మన పక్షమున ఉంటాడు అనే విషయాన్ని ఎప్పుడైతే మనం గ్రహిస్తామో, ఎప్పుడైతే మనము తెలుసుకుంటామో, అప్పుడు మనలో ఒక ధైర్యము, మనం ఒక ధైర్యంతో నింపబడి ఉంటాం. ఆమేన్.